అసి వంశీ ఈ మధ్య చర్చికి రావట్లేదు, ఈ ఆదివారమైనా పిలుద్దాం రారా.
సరే అని ఈ ఆదివారం వాడిని ఎలాగైనా చర్చికి తీసుకుని వెళ్దాం రా.
వందనాలు తమ్ముడు.
వందనాలు.
వందనాలు అన్నయ్య.
వంశీ ఈ మధ్య చర్చికి రావట్లేదు ఎందుకురా, ఏమైంది?
నేను రాను రా, వేరే చర్చికి వెళ్ళిపోతాను రా, వేరే పాస్టర్ దగ్గరికి వెళ్ళిపోతాను రా.
ఏమైందిరా, ఎందుకు అలా అంటున్నావు? అసలు ఏం జరిగింది?
మీ కుటుంబాలన్నీ మారి చాలా ఆనందంగా ఉన్నారా. మా కుటుంబం మారలేదు. మా కుటుంబం కోసం పాస్టర్ గారు ప్రార్థన చేయటం లేదు, మా కోసం పట్టించుకోవటం లేదు. అందుకే నేను వేరే చర్చికి వెళ్ళిపోతాను రా.
వంశీ, మీ కుటుంబం దేవునికి మారకపోవడం వలన కదా నువ్వు చర్చికి రావటం లేదు.
అవునురా.
వంశీ, నీకు విషయం అడుగుతాను, చెప్తావా?
అడుగురా, చెప్తాను.
ఈ మధ్య మీ మామయ్యకు బాగలేదన్నావు కదరా, డాక్టర్ దగ్గరికి వెళ్తున్నా ఆరోగ్యం తగ్గడం లేదంటున్నావు కదా, ఎందుకురా?
అవునరా. ఎలా బాగవుతుందిరా? డాక్టర్ ఇచ్చిన మందులు డాక్టర్ చెప్పినట్లు వాడటం లేదు. వైన్ తాగుతుంటే రోగం ఎలా కుదురుతుంది? డాక్టర్ చెప్పినట్లు డాక్టర్కు అనుకూలంగా లేకపోతే మా మావయ్యకి ఎలా బాగవుతుందిరా? అది ఇంపాసిబుల్ రా.
వంశీ, డాక్టర్కు అనుకూలంగా లేకపోతే రోగం కుదరడం అసాధ్యం అంటున్నావు. మరి నువ్వు ఏనాడైనా దేవునికి అనుకూలంగా ఉన్నావా? ఎప్పుడైనా క్రమంగా చర్చికి వచ్చావా? మోకరించి ప్రార్థన చేసావా? బైబిల్ ఓపెన్ చేసి చదివావా? మన జీవితాలే దేవునికి అనుకూలంగా లేకుండా మనల్ని చూసి మన కుటుంబం ఎలా రా మారుతుంది? కొందరిని చూసి వాళ్ళు ఆనందంగా ఉన్నారని వాళ్ళని చూసి బాధపడితే ఎలా రా వంశీ? నీ ద్వారా నీ కుటుంబాన్ని దేవుడు మార్చాలనుకుంటే, కానీ నువ్వు దేవునికి అనుకూలంగా బ్రతకవు, నీ అలవాట్లు మార్చుకో. నిన్ను చూసి నీ కుటుంబం ఎలా రా మారుతుంది? మన అలవాట్లు మన గుణాలు దేవునికి అనుకూలంగా ఉండాలిరా వంశీ. దేవుడు మన కుటుంబాన్ని మార్చాలనుకుంటున్నాడు రా, కానీ మన అలవాట్ల వలన వాళ్ళు మారటం లేదురా వంశీ. మనం దేవునికి అనుకూలంగా బ్రతుకుదాంరా. ఇప్పుడు దేవుడు ఖచ్చితంగా మన కుటుంబాన్ని మారుస్తాడురా. అప్పుడు దేవుడిచ్చే ఆనందం చాలా గొప్పదిరా వంశీ. దేవుడు ఖచ్చితంగా మీ కుటుంబాన్ని ఆనందింపచేస్తాడురా. ఒకసారి ఆలోచించరా వంశీ.
వంశీ ఇంకేం ఆలోచిస్తున్నావురా?
సరేరా, వెళ్దాం. నా గురించి ప్రార్థన చేయండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ముందుగా దేవుడు మన జీవితాలను అడుగుతున్నాడు. పేతురు గారు మారారు, తన కుటుంబాన్ని మార్చుకున్నారు. కొర్నేలు గారు మారారు, తన కుటుంబాన్ని మార్చుకున్నారు. అపోస్తలులు మారారు, వారి కుటుంబాలను మార్చుకున్నారు. శతాధిపతి మారాడు, తన కుటుంబాన్ని మార్చుకున్నాడు. దేవుడు నిన్ను మారమంటున్నాడు, నీ కుటుంబాన్ని మారుస్తానంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పాస్టర్ని మార్చడం కాదు, సంఘాన్ని మార్చడం కాదు, ముందు నీ మనసు మార్చు. దేవుడు అదే కోరుతున్నాడు.